హే గాయ్స్, సో నేనైతే ఈరోజు super happy, super excited and super సాడ్గా కూడా ఉన్నాను. సూపర్ సాడ్ ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? మీకు అర్థం అవ్వాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. ఇంకా నేనైతే రెడీ అవ్వడానికి నా ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చాను. తను హెయిర్ స్టైల్ చేస్తుందన్నమాట. ఇదిగోండి, ఇలా చేసింది నా హెయిర్ని. చాలా బాగా చేసింది కదా. నా ఫ్రెండ్ అయితే హెయిర్ స్టైల్స్ చాలా బాగా చేసింది. ఇంకా అలా హెయిర్ స్టైల్ చేసుకొని ఆఫీస్కి అయితే బయలుదేరిపోయాను. ఏంటి ఆఫీస్కి వెళ్ళడానికి ఇంత పెద్ద ఓవర్ యాక్షన్ చేశానా అని చెప్పి మాత్రం అనుకోకండి. చిన్న పని ఉండి ఆఫీస్కి వెళ్ళి వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత బయట అయితే టిఫిన్ తినేసాము. మళ్ళీ హాస్టల్కి వచ్చి రెడీ అవ్వాలి కదా, ఇలా రెడీ అయిపోయాను. ఎందుకు రెడీ అయ్యానో చూసేయండి. మీ స్కూల్, కాలేజ్ ఆర్ ఆఫీస్ ప్లేస్లో చాలా బ్యూటిఫుల్గా ఉండే అమ్మాయి పేరైతే కామెంట్ చేయండి. ఎందుకు అలా అడిగానో ఈ వీడియో చూసేయండి, మీకే అర్థమైపోయింది. ఇంతకీ నా వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు అని మాత్రం నన్ను అడగకండి, నాకు తెలీదు. ఇందాక బ్యూటిఫుల్ గురించి మాట్లాడాను కదా, అది తిన గురించే. మా బ్యాచ్లో అందరికన్నా చాలా బ్యూటిఫుల్గా ఉండే అమ్మాయి తినే. అండ్ ఈరోజు తన engagement అన్నమాట. ఇంకా అందుకని చెప్పి మేమందరం అయితే వచ్చాము. మా ఆఫీస్ కొలీగ్ తిను అండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంతకీ ఎందుకు సూపర్ సాడ్ అని చెప్పి అన్నానో తెలుసా? ఇంత అందమైన అమ్మాయికి కూడా పెళ్ళి అయిపోతుంది కదా, అందుకే సాడ్ అని చెప్పాను. కానీ వీళ్ళ పేరైతే చాలా బాగుంది కదా, ఎలా ఉందో మీరే కామెంట్స్లో చెప్పేయండి. మేమైతే చాలా లేట్ చేసాము, engagement miss అయిపోతామేమో అని చెప్పి అనుకున్నాము. కానీ మా లక్ ఏంటి అంటే మేము వచ్చాక engagement అయితే స్టార్ట్ అయింది. సో మా ముందే పూలదండలు మార్చుకున్నారు, రింగ్ సెరమనీ అన్నీ మా ముందే జరిగింది. కానీ ముహూర్తం ప్రకారం అయితే ముందే జరిగింది. కానీ మా ముందు మళ్ళీ ఫోటోగ్రఫీ కోసం మళ్ళీ మార్చుకున్నారు. ఇందుట్లో ఏంటి అంటే ఎవరు ఫస్ట్ దండ వేస్తే వాళ్ళు రూల్ చేస్తారు అన్నట్లు నా ఫ్రెండే ఫస్ట్ దండ వేసింది. సో చాలా హ్యాపీ అయ్యామన్నమాట, మా ఫ్రెండ్ రూల్ చేసే పవర్ వచ్చింది హస్బెండ్ మీద అని చెప్పి. ఇంకా వాళ్ళైతే కొన్ని ఫొటోస్ అయితే దిగారు. Finally it was done. Congratulations Vaishu పాప. ఇక్కడైతే వాళ్ళు కొన్ని పిక్చర్స్ దిగుతున్నారు. అండ్ లాస్ట్లీ వాళ్ళ హస్బెండ్ బర్త్డే. సో ఆ రోజు వీళ్ళైతే అక్కడ కేక్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు ఫ్యామిలీ అందరూ అన్నమాట. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.